అంటున్నారు?
అబ్బాబా ఎంత మాట్లాడండి వాళ్ళు, ఆ మాటలు ఏం పట్టించుకోక్కర్లొద్దండి. పవన్ కళ్యాణ్ గారు అయితే ఎక్కడున్నా ఆయన ఇక్కడ పనులు మామూలు జరిపేస్తున్నాడండి.
అంటే కొంచెం మంది ఏమంటున్నారంటే బాబాయ్, అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు రోడ్లు కనిపించి రోడ్లు కదా ఇక్కడ వేసేస్తున్నారు, మిగతా లోన్ వేసారు.
అబ్బాబా అదేం కాదండి, అదేం అంతలక్కనండి. ఇవాళ ఈ జగ్గ చెరువులో 20 రోడ్లు చేస్తున్నారండి, ఒక 10-15 డ్రైనేజీలు వేస్తున్నారండి. ఇంకా ఆయన చేసేది ఏంటండి ఇంకంతగానే? పవన్ కళ్యాణ్ గారు వచ్చాక చాలా బాగుందండి మాకు.
ఇంతకు ముందు ఎమ్మెల్యేలు అంత ఒకేసారి అండి పనులు జరిగాయి
అబ్బాబా ఏం చెయ్యలేదండి వాళ్ళు, ఆ ఎమ్మెల్యేలు దరిద్రం కూడానండి, వాళ్ళు ఏం చేయలేదండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాకనే మనకు బాగుందండి, చాలా బాగుందండి. సైలెంట్గా పనులు చేస్తున్నారండి. ఏ పనికి ఆ పని. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రావక్కర్లొద్దండి, ఆయన అక్కడ ఉండి బెత్తాయించేస్తున్నాడండి.
అంటే మీరు రావద్దంటున్నారు, మిగతా వాళ్ళు రాకపోతేనేమో ఓట్లు ఏమంటున్నారు?
అవన్నీ మాట్లాడతారండి వైసీపీ వాళ్ళు, వాళ్ళు మాట్లాడేది. ఆయన రాపోతేనండి, రానాక ఆయన మా పనిలో ఉంటాడండి, ఎక్కడ వస్తాడండి? అన్నీ చూసుకుని రావాలి కదండి. రోడ్లు అన్నీ జరిపేస్తున్నాడండి, రోడ్లు ఎక్కడ పనులు అక్కడ చేసేస్తున్నారండి. చాలా బాగా చేస్తున్నారండి పనులు అయితే, చాలా బాగుందండి.
బాగుంది అయితే మీకు పిఠాపురం.
పిఠాపురం అయితే బ్రహ్మాండ అభివృద్ధికి వస్తుందండి. ఏమిటి ఇవాళ జగ్గచెరులో 20 రోడ్లు వేస్తున్నారండి, డ్రైనేజీలు వేస్తున్నారండి. ఆయన రావాలటండి, ఆయన వచ్చి దగ్గర ఉండాలా?
అదే
ఏ ఎమ్మెల్యే చేయని పనులు చేస్తున్నాడండి పవన్ కళ్యాణ్ గారు. బ్రహ్మాండం చేస్తున్నాడండి.
ఓకే, ఏమన్నా చెప్తారా పవన్ కళ్యాణ్ గారికి?
ఏం చెప్పక్కర్లేదండి, ఆయన వచ్చినా రాపోయినా పనులు జరిగిపోతాయండి. ఆయన అలా చేస్తాడు. ఆయనకి దీంతో పని లేదండి, డబ్బులతో పని లేదు. ఆయనే పోలు మంది పెడుతున్నాడు, ఆయన జీతమే పేదోళ్ళకి ఇచ్చేస్తున్నాడు.
తెలుసా మీకు ఆయన జీతం ఇచ్చేస్తున్నాడని?
తెలుసండి, మేము రోజు టీవీ చూస్తామండి ఆయన గురించి.
తెలుసండి. ఓకే బాబు, అంతా బాగుంది పిఠాపురం, అంతా బాగుంది.
బాగుందండి, ఓకే అండి, అంతా బాగా బ్రహ్మాండంగా ఉందండి. పిఠాపురం ఏంటండి, ఏపీఏ బాగుందండి. మరి ఈ వచ్చాక ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక.
సరే అండి, ఓకే బాబాయ్.